బంధువులారా, ఈ పూట ఈ హోమాన్ని చక్కగా నిర్వహించుకున్నాము. ఔషధులు, సుగంధ పదార్థాలు, అన్ని శ్రేష్ఠ పదార్థాలు సమర్పించుకున్నాం. ఉత్తములు, బుద్ధిమంతులు, గుణవంతులు అయిన విద్వాంసులు, పండితులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్లకు సామాన్యమైన భోజనం పెట్టరు ఎవరు కూడా. ఉత్తమ పదార్థాలు, శ్రేష్టమైనవి, పవిత్రమైన పదార్థాలు సేకరించి తినిపిస్తారు. అదే ఇంటికి అల్లుడు వస్తే అది వేరుంటుందండి. అల్లుడికి పెట్టే భోజనం మర్యాదలు వేరుంటాయి, పండితులకు చేసే మర్యాదలు వేరుంటాయి. అలాగా ఇక్కడ అగ్నిహోత్రం, అగ్ని మనకు అతిథిగా వచ్చాడు. మంత్రాలు చదువుతున్నాం, మంత్రాల్లోనే మొత్తం విషయం అంతా ఉంది. ఘృతైర్బోధయతాతిథిం, ఈ అగ్ని అతిథి రూపంలో వచ్చిన అగ్నిని నేతిధారలతో మేల్కొల్పండి అని చెప్తున్నారు. నేతిధారలు అంటే ఈ నెయ్యే కాదు, ఇది బయట గిన్నెలో ఉన్న నెయ్యి, లోపల నెయ్యి ఒకటి ఉంది. ఏమి నెయ్యి అంటే స్నేహము. స్నేహాన్ని కూడా నెయ్యి అంటారు. సంస్కృతంలో తైలమన్నా స్నేహమన్నా ఒకటే. అంటే జిడ్డుతనం. అంటే ఈ నెయ్యికి లక్షణం ఏమిటంటే జిడ్డుతనం. చేతికి రుద్దుకుంటే అది పోదు, మళ్ళీ సబ్బు పెట్టి లేకపోతే మట్టితో దేనితో తోమితే కానీ ఆ జిడ్డుతనం పోదు. అలాగా ఆ అతిథిని మనము స్నేహధారలతోటి, ప్రేమ, ఆప్యాయత, శ్రద్ధాసక్తులు అనే ఆ ఘృతధారలతోటి తడపాలన్నమాట. మీరు అతిథి వచ్చాడనుకోండి, ఏదో వండారు, నాలుగు రకాల వంటలు చేసి రండి కూర్చోండి తినండి అని ఈ రకంగా మాట్లాడితే తింటారా ఎవరైనా? ఆ మాట కూడా మార్పు ఉంటుంది. ఏమండి వంట సిద్ధమైందండి, దయచేసి వచ్చి మీరు కూర్చుంటే మేము వడ్డిస్తాం, ఇదిగోండి పా నీళ్లు తీసుకోండి, కాళ్ళు కడుక్కోండి, బాబు కాళ్ళు నీళ్ళు అమ్మ తీసుకెళ్ళి అని ఇలాగా మనం చాలా మర్యాదగా పొలైట్ లాంగ్వేజ్లో చెప్తామన్నమాట. చెప్తేనే వాళ్ళు తింటారు. అయిందండి వంట, చాలాసేపటి నుంచి చూస్తున్నారు కదా వంట అయింది, లోపల రండి లోపల రండి తినిపోండి అంటే ఎవ్వరు ఎంత బుద్ధున్న వాళ్ళు ఎవరు తినరు, అటు నుంచి అంటే వెళ్ళిపోతారు. కాబట్టి ఇక్కడ అతిథి రూపంలో వచ్చిన అగ్నికి కూడా మీరు ప్రేమ, భక్తి, ఆసక్తి, ఆ అంకిత భావము ఇవన్నీ చూపించాలండి. ఊరికే నెయ్యి పోయాలంటే ఎలాగైనా పోసేయచ్చు. నీ లోపల భక్తి ఉందా లేదా, శ్రద్ధ ఉందా లేదా ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. అది అది భగవంతుడికే తెలుస్తుంది. అందుకే అందరూ అదే స్కూల్లో చదువుతారు, అందరూ అదే క్లాసు. ఒకడు ఫస్ట్ క్లాస్ వస్తాడు, ఒకడు ఫెయిల్ అయిపోతాడు. ఒకటే తరగతిలో నువ్వు ఫస్ట్ క్లాస్ వచ్చావు, మీ ఫ్రెండ్ ఫెయిల్ అయిపోయింది, పక్కనే కూర్చుంటుంది. మరి రామెందుకు ఫెయిల్ అయింది అని అంటే ఒక్కొక్కరి యొక్క జ్ఞాపక శక్తి, మెమరీ పవర్, అలాగే అండర్స్టాండింగ్ పవర్, ఇవన్నిటిని బట్టి అక్కడ ఎగ్జామ్లో రాసిన దాన్ని బట్టే కదా ఇలా అందరూ యజ్ఞం చేస్తున్నాం, అందరికీ ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతున్నదా? అందరికీ భౌతిక ఉన్నతి కలుగుతుందా? అందరికీ లౌకిక ఉన్నతి ఉన్నదా? అందరికీ ఆర్థిక ఉన్నతి ఉన్నదా? అంటే ఆయా ఆసక్తిని బట్టి, ఆ అంకిత భావాన్ని బట్టి, శ్రద్ధను బట్టి కలుగుతూ ఉంటాయి అంతే. అవి ఎవరికి ఎంత అనేది చెప్పలేం మనం. కనుక అందరికీ ఒకే ఫలితం మాత్రం ఉండదు, అది మాత్రం చెప్పొచ్చు. మీరు మీకు కస్టమర్స్ ఉంటారు, వాడు ఇరవై కాదు ముప్పై కాదు రెండు, తండ్రి వస్తాడు మీ దగ్గరికి, కొడుకు కూడా వస్తాడు, మనవాడు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎందుకు వస్తారు? అలా కనెక్ట్ అయిపోయారు. ఎందుకు అయిపోయారు అంటే ఊళ్ళో లేరా? స్వర్ణకారులుగా లేనే లేరా? ఉన్నారు. కానీ మీ పనితనము, మీ శ్రద్ధ, సమయానికి మీరు ఇచ్చే విధానము, లేదా మీ అంకిత భావము ఏదైనా కావచ్చు, అతను గమనించాడు, గ్రహించాడు, దానివల్ల లాభాన్ని పొందాడు కాబట్టి వదిలిపెట్టకుండా రెండు తరాలు మూడు తరాలైనా వస్తూనే ఉంటారు. అలాగా అగ్నిహోత్రం యొక్క రహస్యం ఏమిటో తెలుసుకున్న వ్యక్తులు వాళ్ళు వదిలిపెట్టరన్నమాట. ఇక చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. మిగతా వాళ్ళకి ఏ పని పాట లేదు ఈ శ్రీనివాస్కు, వీళ్ళ తమ్ముళ్ళు కూడా సరిపోయారు ఇద్దరు, ఎప్పుడు చూసినా హోమాలు అంటారు, ఎన్ని కేజీలు కేజీలు నెయ్యి పోసేస్తారు, బూడిద చేస్తుంటారు, వీళ్ళకి వేరే పనే లేదు, ఇదే పని అని బయటి వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే అగ్నిహోత్రం అంటే ఏమిటో వాళ్ళకి అర్థం కాలేదు. బంగారం అందరూ కొనుక్కోవచ్చు, లక్ష రూపాయలు పెడితే తులంన్నర వస్తుంది. తులంన్నర ఇప్పుడు ఎంత ఉందో, ఎనభై వేలు తులం బావు, తులం
ఎనభై వేలు ఎనభై వేలు ఆ, తులమే తులమే ఎనభై వేలు.
తులం ఎనభై వేలు ఉంది చూసారా. అది ఎలాగో అలా కొనుక్కోవచ్చు. కానీ సరైనటువంటి వ్యక్తి, ఒక గోల్డ్ స్మిత్, స్వర్ణకారుడు దొరకాలంటే తెలివి ఉండాలి. తెలివి ఉన్న వ్యక్తి సరైన వ్యక్తిని పట్టుకుంటాడు. తెలివి లేని వ్యక్తిని ఎవడినో నమ్ముతాడు, వాడికి ఇస్తాడు, వాడు అందులో ఏదో కట్ చేసేస్తాడు, ఏదో రకంగా డిజైన్ సరిగ్గా ఉండదు, ఏది సరిగ్గా ఉండదు, ఇది ఎప్పుడో ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉండాలి. అందుకే ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనము అగ్నిహోత్రము కూడా మనకు పరీక్ష అన్నమాట. ఇక్కడ నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా వ్యవహరిస్తున్నావు అనే దాన్ని బట్టి మనకు మార్కులు పడతాయి. ఎవరు చూడకపోయినా భగవంతుడు సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్, వెయ్యి కళ్ళు, వెయ్యి అంటే వెయ్యి కాదు ఇక్కడ, లెక్క పెట్టలేని కళ్ళున్నాయట భగవంతుడికి, లెక్క పెట్టలేని కాళ్ళున్నాయి. ఎక్కడికంటే అక్కడికి వచ్చేస్తాడు, ఎక్కడికంటే అక్కడ సీసీ కెమెరాలు అవసరం లేదు భగవంతుడికి. అలాగే ఎన్నో లెక్క పెట్టలేని తలకాయలున్నాయట, అన్నీ చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. కాబట్టి దైవిక కర్మలు, ధార్మిక కార్యాలకు ప్రధానమైన బలం ఏమిటంటే శ్రద్ధాసక్తులు. ఆ శ్రద్ధాసక్తులు ఉంటేనేమో ఆత్మిక ఉన్నతి ఉంటుంది. సరే, శ్రద్ధాసక్తులు లేవు, ఎలాగో మనం తెచ్చాము, హోమం చేసామనుకో, అప్పుడు ఏమిటంటే ఆర్థిక ఉన్నతి ఉంటుంది, భౌతిక ఉన్నతి ఉంటుంది తప్ప మానసిక ఉన్నతి ఉండదు. స్కూల్కి పోతున్నాడు, అటెండెన్స్ ఇస్తున్నాడు, తొంభై తొమ్మిది శాతం అటెండెన్స్ ఉంది, పరీక్షలో మాత్రం సున్నా మార్కులు. ఎందుకు?
ఎందుకు అంటే క్లాసుకు పోతున్నాడు, అందరికంటే ముందే స్కూల్కి పోతాడు, కానీ పాఠం సరిగ్గా నెత్తికి ఎక్కడం లేదు, వినడం లేదు, హో అటెండెన్స్ మాత్రం ఉంది. అప్పుడు ఏం చేస్తారు? ఆ అబ్బాయిని ఫెయిల్ చేస్తారా? ప్రమోషన్ అంటారు. ప్రమోషన్ అంటే ప్రమోటెడ్ అని పూర్వం ఏంటంటే అన్ని అటెండెన్స్ నైంటీ పర్సెంట్ ఉంటే కొన్ని మార్కులు తక్కువ ఉన్నా కూడా ముందు క్లాసుకు పంపించేవాళ్ళు అన్నమాట. అలాగా భగవంతుడు కర్మ చేసిన తర్వాత ఫలితం ఇవ్వకుండా ఉండడు. నువ్వు మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేస్తేనేమో హండ్రెడ్ పర్సెంట్ లాభం. త్రికరణ శుద్ధిగా చేయట్లేదు అనుకో, ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇస్తాడు భగవంతుడు, ఇవ్వకుండా ఉండడు. పరీక్షకు పోయినవా పోని వాడికి సున్నా మార్కులు వస్తాయి, పరీక్షలకు పోయిన వాడికి కూడా సున్నా వస్తాయి. ఎక్కడైనా పది మార్కులు కనీసం ఐదు మార్కులన్నా వస్తాయి కదా, వాడు ఏదో ఒకటి ఇంత రాసినందుకు వచ్చినందుకన్నా. అలాగా ఏమీ కర్మలు చేయని వాళ్ళకంటే ఎంతో కొంత చేసిన వాళ్లకు భగవంతుడు ఇస్తూనే ఉంటాడు. మరి చేయడం తప్పనప్పుడు మనం ఏం చేయాలి అంటే కంప్లీట్ డెడికేషన్, పూర్తి అంకిత భావంతో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే అని చెప్పారు. అనన్య భావముతోటి పరమాత్మను ఎవరు తలుచుకుంటారో వాళ్ళ మొత్తం యోగక్షేమాలు నేనే చూస్తాను అని గ్యారంటీ ఇస్తున్నాడు. కనుక స్కూల్లో కాలేజీలో కూడా మనందరికీ అనుభవమే. కాలేజీకి రెగ్యులర్గా వచ్చి, స్కూల్కి రెగ్యులర్గా వచ్చి, డిసిప్లిన్గా ఉండి చక్కగా చదువుకొని మార్కులు తెచ్చుకునే పిల్లల్ని అందరికీ గుర్తుంటారు. మాస్టర్లకు గుర్తుంటారా లేదా? ఏ సుధీర్ లేవయ్యా లే, నువ్వు ఈసారి ఎన్ని వచ్చాయి నీకు, సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, సోషల్లో ఎన్ని? నాకు తొంభై వచ్చాయి. తొంభై ఏమిటా నీకు, తొంభై ఏంటి, తొంభై ఐదు తెచ్చుకోవాలి నువ్వు, అసలు నీకు ఆ శక్తి ఉంది, ఎందుకు ఏమైంది అసలు, తొంభై ఐదు తెచ్చుకో నెక్స్ట్ టైం సరేనా అని చెప్తాడు మాస్టర్. అదే వాడు ఉంటాడు ఫెయిల్ క్యాండిడేట్ అనమాట. వాడు వాడి జోలికి కూడా వాడు, వాడి పేరు కూడా గుర్తుండదు. కాకపోతే మరీ అల్లరి చిల్లరిగా చేసేవాళ్ళు కూడా గుర్తుండిపోతారు. వాడు భలే భలే అల్లరి చేస్తాడు బా క్లాస్లో, అసలు క్లాసు జరగనివ్వడు అని కొందరు అలా అల్లరి చేయడం వల్ల గుర్తుండిపోతారు. కాబట్టి భగవంతునికి కూడా మనము గుర్తుండిపోవాలి అంటే శ్రద్ధాసక్తులతోటి మనము ధర్మకార్యాలు చేసుకోవాలి. అన్ని పనులు పక్కన పెట్టేసేయాలి, ముందే ముగించుకోవాలి, లేదా వేరే వాళ్ళకి అప్పచెప్పేసేయాలి. అగ్నిహోత్రం వల్ల ఏమిటి లాభము అంటే మంత్రాలే చెప్తున్నాయి, మేము సొంతంగా చెప్పేది ఏం లేదు. ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం యజమానంచ వర్ధయా అంటుంది. ఇవన్నీ ఆయుష్ పెరుగుతుందట, ప్రాణశక్తి పెరుగుతుంది, ప్రజలు ఉత్తమ సంతానం అవుతారు, కీర్తి కలుగుతుంది, ద్రవిణం అంటే ధనం వస్తుంది, తర్వాత యజమాని కూడా వర్ధిల్లుతాడట. యజ్ఞయాగాలు చేసి నశించిన వాళ్ళు ఎవరూ లేరు, చేయకపోవడం వల్ల నశించిపోతున్నారు. కాబట్టి యజ్ఞము చేయడం వల్ల అనేక రకాల లాభాలు, అదృష్టం అని చెప్పారు దాన్ని. యజ్ఞం చేస్తే ఫలితం ఏమిటి శ్రీనివాస, ఏమిటి ఫలితం అంటే బూడిద, ఒక కేజీ బూడిద మిగులుతుంది, అదే ఫలితము. మనకు కనబడేదైతే అదే. కానీ దానికి మహర్షులు ఏం చెప్పారంటే అదృష్టము యజ్ఞము యొక్క ఫలము అన్నారు. అదృష్టం అంటే మనకు కనిపించకుండా కలిగే లాభం అన్నమాట. అప్పటికప్పుడు మనకు తెలియదు.
మనం ఎంతో మందికి మంచి చేస్తాం, కొంతమంది మంచి చేస్తే ఆ మంచిని పొంది మళ్ళీ మనకు మంచి చేస్తారు. కొందరు మంచి చేస్తే ఇంకా చెడు ఎక్కువ చేసిపోతారు వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అగ్నిహోత్రంలో వేసిన ఆహుతులు ఎప్పుడూ వ్యర్థము కావు. అందుకే హుతంచ దత్తంచ తథైవ తిష్టతి అని చెప్పాడు భాస మహాకవి. అంటే అగ్నిలో వేసిన ఆహుతి అలాగే వేద పండితులకు ఇచ్చిన దానము, ఈ రెండు కూడా ఎప్పుడు నష్టము కావు. అవి రెండింతలు వందింతలు వెయ్యింతలుగా వర్ధిల్లుతాయని చెప్పారు. కాబట్టి అగ్నిహోత్రం చేయడం వల్ల ఒక్క లాభం లేదు, అనేక లాభాలని చెప్పారు. మానసిక ఏకాగ్రత కలుగుతుంది, మానసిక శక్తి పెరుగుతుంది, will power అంటాం, మెమరీ పవర్ పెరుగుతుంది. ఇంట్లోపల ఉన్న దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతాయి మనకు. కనీసం అగ్నిహోత్రం చేయకపోయినా ఆవు నెయ్యి దీపం పెట్టినా కూడా లాభం కలుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య ఆవు నెయ్యి దీపం, అమ్మో ఆవు నెయ్యి ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు ఎందుకు అనవసరం అని వాడు ఏదో దీపాల నూనె అని అమ్ముతాడు, పాపాల నూనె. ఆ దీపాల నూనె అరవై రూపాయలు ఎనభై రూపాయలకు లీటరు. అది మొత్తం కల్తీ నూనె, చెడిపోయిన నూనె, ఎక్స్పైర్ అయిన నూనెలు అలా సీసాలో పోసి అమ్ముతున్నారు. వాడు ఏం రాస్తాడంటే తినడానికి పనికి రాదు, దీపాలు వెలిగించుకోవచ్చు అంటే ఆ దీపం వెలిగిస్తే నీ జీవన జ్యోతి ఆరిపోతుంది. ఆ చెత్త నూనెలతోటి వెలిగించడం వల్ల అనేక కుటుంబాల్లో సమస్యలు, గొడవలు. అంటే వాళ్ళకి తెలియదు, మేమేం మాంసాహారం తినం, తాగం, ఏం చేయం, మా ఇంట్లో ఎందుకు గొడవలు అవుతున్నాయి అంటే ఇలాంటి చెత్త పనులు చేస్తాం. కాబట్టి శుద్ధమైనటువంటి నువ్వుల నూనె కానీ, ఆముదము కానీ, కొబ్బరి నూనె కానీ అన్నిటికంటే శ్రేష్టం ఆవు నెయ్యి, ఉన్నంతలో మంచిది. చిన్న దీపం పెట్టినా చాలు. అందుకే మనకేం చెప్పారు, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు అన్నారు. భక్తితో ఒక పిడికెడు అన్నం అంటే మనం చూస్తాం కుచేలుని కథలో, కుచేలుడు పిడికెడు అటుకులు తీసుకెళ్తే ఆయనకు అష్టైశ్వర్యాలు ఇచ్చాడంటే ఎలా ఇచ్చాడు అంటే భక్తి శ్రద్ధలను బట్టి ఇచ్చాడు, పిడికెడు అటుకులను బట్టి కాదు. ఊళ్ళో ఉన్న అందరూ పిడికెడు అటుకులు తీసుకుపోతే శ్రీకృష్ణుడు కానీ భగవంతుడు కానీ అనుగ్రహిస్తాడా? కనుక ఆ పిడికెడు అటుకుల వెనుక ఉన్న శ్రద్ధాసక్తులు, ప్రేమ, ఆప్యాయత, స్నేహము, ఇవి ప్రధానమైనటువంటి. కాబట్టి కొడుకు సంపాదించి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. నీ కొడుకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడటమ్మా. అవునా, నాకు తెలియదు, చెప్పలేదు. నీకు చెప్పలేదా? ఎంత కష్టపడి పెంచినావమ్మా నువ్వు, నీకు చెప్ప చెప్పలేదమ్మా, నాకు చెప్తలేడు, ఏది చెప్తలేడు నాకు అంటదా తల్లి. ఇంకొక బుద్ధిమంతుడు ఉంటాడు, వాడు మొత్తం లక్ష కాదు పదివేలు కాదు ఎంత సంపాదించినా మొట్టమొదటి తెచ్చి వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడు. వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ఆ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకుంటుందా? నాకెందుకురా బాబు, ఈ డబ్బులు నువ్వే ఉంచుకో, అవసరానికి వాడుకో అంటుంది నిజమైన తల్లి. కాబట్టి అలాగా భగవంతుడికి మనం సమర్పించింది భగవంతుడు ఉంచుకోడమ్మా, మళ్ళీ వడ్డీతో సహా మనకే ఇస్తాడట. మామూలు వడ్డీ కాదు, చక్రవడ్డీ. అరే వీడికి ఇచ్చే గుణం ఉంది, దేవతలకు త్యాగం చేసే గుణం ఉంది, ఇంకా ఇవ్వాలి అని భగవంతుడు దేవతలందరూ నిర్ణయించుకుని ఎక్కువ మొత్తంలో మనకు వెనక నుండి ఇస్తారు. దాన్ని అదృష్టం అంటాం.
కాబట్టి అగ్నిహోత్రం చేసేటప్పుడు వెనక ముందు ఆడకూడదు. అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు ఎవరైనా ఎంత తక్కువలో చేద్దామని ఆలోచిస్తారా చెప్పండి? ఎంత తక్కువలో చేద్దాం, లక్ష రూపాయల్లో పెళ్లి చేసేద్దామని ఎవరు ఆలోచించరు. ఉన్నంతలో పది లక్షలు అప్పైనా పర్వాలేదు, ఆ అమ్మాయి మంచి ఇంటికి ఇద్దాము, చక్కగా పెళ్లి చేద్దామనే ఉంటుంది ఎవరికైనా, ఎంత గతి లేని వాడికైనా ఉంటుంది. అలాగా మనం ఎప్పుడు అగ్నిహోత్రం చేసేటప్పుడు ఎంతలో తక్కువలో చేసుకుందాం, తొందరగా చేసుకుందాం అనేటటువంటి భావన ఉండకూడదు. సమయాన్ని కేటాయించుకొని ప్రశాంతంగా చేసుకోవాలి. కాబట్టి అగ్నిహోత్రం వల్ల ఒక లాభమని లేదు. మన దేశము జగద్గురువుగా ఉండింది ఒకప్పుడు, ఎందుకంటే నిత్యము అగ్నిహోత్రం జరిగేది. రాముని వంశంలో అగ్నిహోత్రం చేయని వాడు లేడు, రాముని రాజ్యంలో అగ్నిహోత్రం చేయని వారు లేరని ఆ రామాయణం చెప్తుంది మనకు. ప్రతి ఒక్కరూ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అందరూ అగ్నిహోత్రం చేసేవాళ్ళట. అగ్నిహోత్రం చేయకుండా తినేవాళ్ళు కాదు. ఇప్పుడు అగ్నిహోత్రం చేస్తే ఎవరు తినరు, చేయకుంటేనే తింటారు అన్నట్టు అయిపోయింది. కాబట్టి అగ్నిహోత్రము మన దేశానికి కామధేనువు, కల్పవృక్షం. ఇది కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ఏది కోరుకుంటే అది జరుగుతుందట. అలాగా అగ్నిహోత్రం చేసిన తర్వాత చేయక ముందు కానీ తర్వాత కానీ ఏది కోరుకుంటే ఆ మంచి కోరికలన్నీ భగవంతుడు నెరవేరుస్తాడు అని ధర్మగ్రంథాలన్నీ ఏకకంఠంతో చెప్తున్నాయి. కాబట్టి అగ్నిహోత్రం వల్ల ఈ లాభము ఈ నష్టము అని ఏమీ లేదు, అన్ని లాభాలే, నష్టం అనేదే లేదు. చేయకపోవడమే నష్టం, చేసిన వాడికి అన్ని లాభాలే. స్కూల్కు పోయి ఫెయిల్ అయిపోయినా సరే వాడికి కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి చూడండి. స్కూల్కి పోనే పోడు, క్లాసుకు పోడు, పరీక్షకు పోడు. అలాంటి వ్యక్తికి ఏ లక్షణం వస్తుంది? ఏ లక్షణం రాదు. కనీసం స్కూలుకు పోయి నలుగురితో తిరిగితేనన్నా సోషల్ బిహేవియర్ అనేది వస్తుంది కదా. కాబట్టి ఫెయిల్ అయినా పర్వాలేదు, ఆ పదో తరగతి ఫెయిల్ అయ్యాడా పర్వాలేదు, వాడు అసలు స్కూల్కే పోలేదండి అంటారు, మొద్దురా చిప్ అన్నమాట. కాబట్టి మనం యజ్ఞము చేస్తూనే ఉండాలి. భగవంతుడు ఏ రకంగా మనల్ని అనుగ్రహిస్తాడు అనేది మనకు కూడా తెలియదు, ఊహించలేం. కాబట్టి తప్పకుండా చేసుకోవాలి. అందుకోసమే అగ్నిహోత్రము మన దేశము యొక్క ఆత్మ, దేవతల ఆత్మ ఏమిటి అంటే అగ్నిహోత్రం అని చెప్పారు. అగ్నిహోత్రం లేకపోతే దేవతలంతా ఏమవుతారంటే శవప్రాయము, ఏ రకమైన శక్తి ఉండదు వాళ్లకు. కాబట్టి ఆ ఆత్మను మనం కాపాడాలి, అగ్నిహోత్రాన్ని కాపాడాలి అని చెప్తూ మరి నలుగురు అన్నదమ్ములు కూడా మరి ఎవరికి వాళ్ళ జీవితాలు గడుపుతున్నప్పటికీ కలిసి మెలిసి ఒక ప్రేమ భావంతో స్నేహభావంతో ఉండడం అనేది ఈ కాలంలో అరుదే. ఒక ఒక్కింట్లో ఉమ్మడి కుటుంబంలో ఒకే పొయ్యి మీద వండుకొని తినేవాళ్ళు లేరండి, లేరు, అసలు కనిపించట్లేదు. సరే పక్క పక్కనున్నా అదే ఊర్లో ఉన్నా మళ్ళీ కనబడ్డప్పుడు తమ్ముడా అన్న కష్టం వచ్చినప్పుడు వచ్చి నిలబడేటటువంటి భావన ఈనాడు చాలా అరుదుగా ఉంది. మరి మీరు నలుగురు అన్నదమ్ములు కూడా ఎవరి తిప్పలు వాళ్ళు పడుతున్నప్పటికీ కొందరు కలిసి కొందరు విడిగా ఉన్నా కూడా ఒక ద్వేషభావం లేకుండా ఒక ప్రేమ భావంతో ఉండడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అటువంటి భావన మీకే కాకుండా మీ సంతానంలో కూడా అందరికీ ఉండాలి. అదే మనకు బలము. ఐకమత్యమే బలం అన్నారు. డబ్బు మాట్లాడదు, డబ్బు వచ్చి నిలబడదు, సహాయం చెయ్యదు, వండి పెట్టదు. మనుషులు మానవ బలం, మ్యాన్ పవర్ అంటాం. మ్యాన్ పవర్ అనేది చాలా గొప్పది. మనీ పవరు, తర్వాతది మైండ్ పవర్ ఉంటుంది, ఏం లాభం? మనుషులు లేనప్పుడు మైండ్ పవర్ ఏం చేసుకుంటాం? చెబితే వినేవాళ్ళు ఉంటేనే మైండ్ పవర్ పనిచేస్తుంది. ఇంకా మ్యాన్ పవర్ అన్నిటికంటే గొప్పది, మానవ శక్తి అని చెప్పారు. కాబట్టి మన కష్టానికైనా సుఖానికైనా మనకు వచ్చి అండగా నిలబడే వాళ్ళు, మనల్ని మోసం చేయకుండా ద్రోహం చేయకుండా మన వెంటనంటి ఉండేవాళ్ళు ఉండడము మనం చేసుకున్న పుణ్యము, మన అదృష్టం అని చెప్పారు. కనుక మీ కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఎప్పటికీ ఇలాగే ధర్మకార్యాలు చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని ముగిద్దాం.